నమస్తే అండి, మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్. మా దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడ్ గ్రేడ్ ముర్రా జాతి గేదెలు మూడు వందల అరవై మరో ఈరోజు సరికొత్త లోడుతో మేము ముందుకు వచ్చాం. మా దగ్గర ప్యూర్ క్వాలిటీ గేదెలు, రెండు ఈత మూడు ఈత గేదెలు అన్నీ కూడా ఒక యాభై గేదెలు లాగా వచ్చాయండి. అన్ని హెవీ సైజులు అండి గేదెలు. పూటకు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది దాకా ఇచ్చే గేదెలు ఉన్నాయండి. అన్నీ కూడా రోజు మీద పది నుంచి పదహారు వరకు పాలు ఇచ్చే గేదెలు రెడీగా ఉన్నాయి. అన్నీ కూడా చూసుకోవచ్చు. నా సైజు ఉన్నాయండి బర్రెలు అన్నీ కూడా రెండో ఈతలు అండి గేదెలు. హెవీ సైజులు అయితే రెడీగా ఉన్నాయి, మీరు రావచ్చు. గేదెలు వచ్చేసి లక్ష నుంచి లక్ష యాభై, లక్ష అరవై, లక్ష డెబ్బై వరకు కూడా ఉన్నాయండి. హెవీ క్వాలిటీలో ఉన్నాయండి అన్నీ కూడా. ప్రతిదీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడికి ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు ఇక్కడికి వచ్చి రెండు పూట్ల పాలు చూసుకుని తీసుకుని వెళ్ళొచ్చు. టాప్ క్వాలిటీలో రెడీగా ఉన్నాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఇక్కడ ఎటువంటి మోసం లేదు. గేదెలకు కూడా ఏదైనా ప్రాబ్లం వచ్చినా సరే మీ మీరు చెప్పిన విధంగా మీరు చేసుకోండి, సక్సెస్గా పిండుతారు. రీసెంట్గా చాలామందికి మీకు గేదెలు ఇవ్వడం జరిగింది. అందరూ success point ninety nine point మాది అనిల్ డైరీ ఫామ్ ద్వారా సక్సెస్ ఉంది. ఎక్కడో మా దగ్గరికి వచ్చి బయట ఇప్పించిన వాళ్ళకి ఏదైనా ఇబ్బంది జరిగింది, వాళ్ళు ఇబ్బంది పడ్డారు, కానీ దానికి కూడా రెక్టిఫై చేసి ఇవ్వడం జరిగిందండి. అన్ని విధాలుగా మీ ఇక్కడ ఉండి మూడు పూట్ల పాలు చెక్ చేసుకుని మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే మా దగ్గరకు తీసుకొచ్చుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది ఉండదు. ట్రాన్స్పోర్టేషన్కి వస్తే ఆరు గేదెలు తీసుకున్న వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీగా ఇవ్వడం జరిగింది. ఫీజులు పెట్టుకోవాలి. ఉన్న ఎన్ని గేదెలు తీసుకున్నా సరే డీజిల్ నిమిత్తం ఇచ్చి మేము పెట్టడం జరుగుతుంది. టాప్ క్వాలిటీలు ఉన్నాయండి ఈరోజు. మీరు చూసుకోవచ్చు, అన్నీ కూడా హెవీ సైజులు. ఒకసారి ఒక్కొక్క గేదె గురించి చెప్తాను, మీరు వినండి. ఇది రెండో ఈత అండి. ఇది లక్ష అరవై వేలు పడుతుందండి. రోజు మీద పదహారు లీటర్ల పాలు అవుద్ది. ఇది లక్ష యాభై వేలు పడుతుందండి. రోజు మీద పదహారు అవుద్దండి. ఇది లక్ష అరవై పడుతుందండి. గేదెలు ఒకదాని మించింది ఒకటి, ఒకదాని హెవీ సైజులు తెచ్చామండి ఈరోజు. మీకు ముందు పెడితే ఎన్ని హెవీ సైజులు పెట్టాం. లక్ష పది, లక్ష ఇరవై గేదెలు కూడా ఉన్నాయి. అవి కూడా రెండు షెడ్లు పెట్టాం. మీకు చూపించడానికి మన దగ్గర ఈ సైజు గేదెలు దొరుకుతాయని చూపించడానికి మేము ఈరోజు హెవీ సైజులు అన్నీ పెట్టడం జరిగింది. బయట ప్రతి గేదెను కూడా చూసుకోవచ్చు వరుసగా. మీరు మీరు ఇక్కడ డైరెక్ట్గా రాజమండ్రి వచ్చి మాకు రాజమండ్రి నుంచి వచ్చి కాల్ చేస్తే మీకు ఇక్కడ అన్ని మేము రిసీవ్ చేసుకుని మీకు గేదెలు ఇవ్వడం అంటూ జరుగుతుంది. టాప్ టాప్ క్వాలిటీగా అన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. నడాలు కూడా, గేదెలు నడాలు కానీ అన్నీ కూడా. రండి, మంచి గేదెలు ఇద్దాం. ఇక్కడ ఎటువంటి మోసం లేదు. మీరు మేమే డైరెక్ట్ మాట్లాడుకుందాం. టాప్ క్వాలిటీలు ఇద్దాం, మంచి ఇద్దాం, చూసుకు తీసుకుని వెళ్ళండి. ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్కి వస్తే అకామిడేషన్ కూడా ఉంది మన దగ్గర. మీరు ఇక్కడ ఉండి రెండు పూటలు ఉండి చూసుకోవడం కూడా మన దగ్గర అకామిడేషన్ ఉంది, మీరు చూసుకోవచ్చు. మీకు అన్ని విధాలా ఓకే ఓకే సెట్ అయింది మనకన్నప్పుడే లోడ్ చేసి తీసుకెళ్ళొచ్చండి. రీసెంట్గా మన దగ్గర గేదెలు తీసుకున్న వాళ్ళు వీడియో కూడా పెట్టడం జరుగుతుంది, చూడండి. మంచి గేదెలు ఇద్దాం రండి. Anil dairy farms, Rajahmundry.
Hi everyone, Anil dairy farm వాళ్ళు మనకు ఈ వీడియో పంపించడం జరిగింది, చూసుకోవచ్చు. ప్రజెంట్ అన్ని హెవీ సైజ్ గేదెలు అమ్మకానికి ఉన్నాయనేసి చెప్తున్నారు. క్వాలిటీలు కూడా చూసుకోవచ్చు. అన్ని రెండో ఈత గేదెలు, మూడో ఈత గేదెలు. ఇవి డైరీ ఫామ్ కైనా కానీ సెట్ అయితే, రైతు వారికైనా కానీ సరే సెట్ అయిపోతాయి అనేసి చెప్తున్నారు. పొలాలమ్మటి తిరిగి కూడా మేస్తాయంట.
పాడి ఉన్నాయి, నిండు సూడి గేదెలు ఉన్నాయి. ఒక వారం పది రోజులు పదహైదు రోజులలో ఈనే గేదెలు ఉన్నాయి. ఇది నిండు సూడి గేదె. ఈని జున్నుపాల మీద ఉన్నటివి రెండు రోజులు, నాలుగు రోజులు, వారం రోజులు అలా అయిన గేదెలు కూడా ఉన్నాయి. Twenty four into seven three sixty five days Anil dairy ఫామ్లో గేదెలు అమ్మకానికి ఉంటాయి. బ్రీడ్ విషయానికి వస్తే ఎక్కువగా ముర్రా జాతి, గ్రేడ్ ముర్రా జాతి ఈ రెండు బ్రీడ్లు ఎక్కువ ఉంటాయి. ఈ గేదె చూసుకోవచ్చు, సైజు కూడా హెవీ సైజు ఉంది. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. మీకు గేదెల గురించి ఏ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, double nine one two one six seven five seven two, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసుకోవచ్చు. వెళ్ళి చూసి చెక్ చేసుకుని అన్ని రకాలుగా మీకు నచ్చిన తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు. మీరు వీడియో కాల్ చేసినా కానీ సరే గేదెల ధరలు చెప్తారు, గేదెల వివరాలు కూడా మీకు వీడియో కాల్లో చెప్తారు, చూపిస్తారు వాళ్ళ దగ్గర ఎన్ని గేదెలు ఉన్నాయని చెప్పేసి కూడా. గేదెల గురించి పూర్తి అవగాహన ఉన్న వాళ్ళు వెళ్ళి గేదెలను కొనుగోలు చేసుకుంటే మీకు గేదెలు ప్రాపర్ రేటు పడతాయి. మీకు గేదెలకు ఎంత రేటు పెట్టాలా, ఎలాంటి గేదెలు సెలెక్ట్ చేసుకోవాలని తెలియకపోతే తెలిసిన మీ రిలేటివ్స్లో ఎవరైనా సరే పిలుచుకొని వెళ్ళి గేదెలను కొనుగోలు చేసుకోవచ్చు. చూడొచ్చు అన్ని గేదెలను. Thank you.